రాష్ట్రంలో ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ నడుస్తూ ఉన్నది. కొద్ది రోజులుగా వరుసగా నోటీసులు ఇవ్వడం, KTR దగ్గర నుంచి KCR దాకా నలుగురిని విచారించిర్రు. ఈ హడావిడి అంతా నడిచింది, అక్కడ వరకు అయిపోయింది. అసలు ఇక అయిపోయింది, KCR ని అరెస్ట్ చేసిర్రు, KCR కంప్లీట్గా తప్పు చేసిండు, జైల్లో వేసేస్తారు KCR అన్నట్టుగా ఒక వర్గం అంతా కూడా సోషల్ మీడియాలో ప్రాపగండా నడిపించింది. అది అయిపోగానే విదేశాల నుంచి ముఖ్యమంత్రి Reavnth reddy కూడా దిగిర్రు. ఇక దిగంగానే ఆయన కూడా అందుకున్నారు. ఎప్పట్లాగానే హార్వర్డ్కు వచ్చిన తర్వాత కూడా ఆయన సేమ్ పాత పద్ధతిని కంటిన్యూ చేసిర్రు, మాట్లాడారు.
కొంతమంది తెలంగాణ జాతిపిత అని వాళ్ళకు వాళ్ళే టైటిల్స్ ఇచ్చేసుకుంటారు, ఉద్యమకారుడు అనే పదాలు వాళ్ళే రాసేసుకుంటారు. చేసిన తప్పులకు పోలీసులు నోటీసులు ఇస్తే తెలంగాణ జాతిపితకు నోటీసు ఇవ్వడం అంటే మొత్తం తెలంగాణ సమాజానికే నోటీసు ఇచ్చినట్టు అంటారు. ఒక ఉద్యమకారుడిని ఈ రకంగా మీరు అవమానిస్తారా అంటారు. నిజంగానే తెలంగాణ జాతిపితనే అయితే ఆనాటి జాతిపిత దేనికే ఆదర్శంగా నిలబడ్డాడు?
సో ఇక్కడ వరకు వ్యవహారం అయిపోయింది. సో ఫోన్ టాపింగ్ కేసులో ఈ రెండేళ్ళుగా దాదాపు ఒక 5-6 అరెస్ట్ చేసిర్రు. ప్రభాకర్ రావు కావచ్చు, భుజంగరావు, తిరుపతి అన్న, ప్రణీత్, ఇట్లా చాలా మందిని అరెస్ట్ చేసిర్రు, జైలుకు పంపించారు. వాళ్ళందరికీ బెయిల్ వచ్చింది. ఆ వ్యవహారం అంతా నడిచిపోయింది. సో ఆ తర్వాత చాలామందిని సాక్షులుగా విచారించారు. Reavnth reddy సోదరుణ్ణి, అట్లాగే బండి సంజయ్ని, ఇంకా కొందరు వ్యక్తులను, బీజేపీ సంబంధించిన వాళ్ళు, Congress సంబంధించిన వాళ్ళు, మహేష్ కుమార్ గౌడ్ కావచ్చు, వాళ్ళని విచారించారు. ఆ తర్వాత సేమ్ అదే సాక్షులుగా KCR ను, KTR ను, Harish Rao ను, Santhosh Rao ను వీళ్ళందరినీ విచారించారు. ఇక్కడికి అయిపోయింది. సో what next? ఈ కేసులో ఏం జరగబోతా ఉంది నెక్స్ట్? నిజంగానే KCR ను, KTR ను, Harish Rao ను అరెస్ట్ చేసి జైలుకు పంపించబోతా ఉన్నారా? నిజంగానే వీళ్ళంతా కూడా తప్పు చేసిరా? నిజంగానే జైలుకు పోతారా? ఎందుకంటే సోషల్ మీడియాలో ఏకంగా సజ్జనారు పెడుతున్నటువంటి పోస్టులే మనం చూస్తూ ఉన్నాం. అక్రమ ఫోన్ ట్యాపింగ్ అని ఆయన పెట్టినటువంటి పోస్ట్ ఎంత వైరల్ అయింది, ఎంత కాంట్రవర్సీ అయిందో చూసినాం. సో మరి కేసులో ఏం జరగబోతుంది? నిజంగానే వీళ్ళు అక్రమంగా ఫోన్ ట్యాపింగ్ చేసిర్రా? చేసినట్టు ఆధారాలు ఉన్నాయా? ఏం జరిగింది అంటే కేవలం వీళ్ళందరినీ కూడా సాక్షులుగా విచారించారు. నెక్స్ట్ మార్చి నెలలో దీనికి సంబంధించినటువంటి ఛార్జ్ షీట్ను కోర్టులో దాఖలు చేస్తారు. దాని తర్వాత ట్రయల్స్ స్టార్ట్ అవుతాయి. ఆ ట్రయల్స్ స్టార్ట్ అయిన తర్వాత ఈ వీళ్ళంతా కూడా విచారణ ఎదుర్కొంటారు, కోర్టులో వాదనలు వినిపిస్తారు. అయితే మరి అందులో కొత్తగా ఎవరినైనా నిందితులుగా చేర్చబోతున్నారా అంటే కొత్తగా నిందితులుగా చేర్చబోవడం కాదు, ఇక్కడ ఇంకొక కీలకమైన విషయం ఉన్నది. KCR, KTR, Harish Rao ఇంకొకరు నిందితులుగా చేరబోతున్నారు, వీళ్ళే నిందితులు అని చెప్పి ఏదైతే రెండేళ్ళుగా ప్రాపగండా నడుస్తూ ఉన్నదో ఇదంతా కాదు, ఇంకొక కీలక విషయం ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో ఉంది. దాన్ని ఇప్పటి వరకు బయటకు రాకుండా, ఎవరికీ తెలియకుండా, దాన్ని చర్చ జరగకుండా దాచిపెడతా ఉన్నారు. సో ఇప్పటి వరకు వాళ్ళని కేసులో విచారణ కూడా జరపలేదు. వాళ్ళే గతంలో డీజీపీలుగా, చీఫ్ సెక్రటరీలుగా, ఇంటెలిజెన్స్ చీఫ్లుగా పనిచేసినటువంటి వ్యక్తులు, హోంశాఖ సెక్రటరీలుగా పనిచేసినటువంటి వ్యక్తులు. ఆ లిస్టులో ఇప్పుడు డీజీపీగా ఉన్నటువంటి శివధర్ రెడ్డి ఉన్నారు, మాజీ డీజీపీ మహేందర్ రెడ్డి ఉన్నారు, రవి గుప్తా ఉన్నారు, అట్లాగే అప్పుడు పనిచేసినటువంటి చీఫ్ సెక్రటరీలు కూడా ఉన్నారు. సో వీళ్ళకి ఇప్పటివరకు ఎవరు కూడా నోటీసులు ఇవ్వలేదు, వీళ్ళని విచారించలేదు. ఎందుకు మరి వాళ్ళని ఎందుకు విచారించాలి? కీలకమైన వ్యక్తులు వాళ్ళు ఎట్లయితారు ఈ కేసులో? నువ్వు ఎట్లా చెప్తా ఉన్నావు వాళ్ళు కీలకమైన వ్యక్తులని మీరు ప్రశ్నించవచ్చు. దానికి కూడా చెప్తా కారణం. ఈ ఏదైతే ఫోన్ ట్యాపింగ్ సంబంధించి ఇంటెలిజెన్స్ నుంచి ఏదైతే వీళ్ళు పంపిస్తారో కొన్ని ఫోన్ నెంబర్లు పెట్టి మేము పలానా పలానా నక్సల్ కార్యకలాపాలు, ఉగ్రవాద కార్యకలాపాల మీద మేము నిఘా పెట్టాలనుకుంటున్నాం, వీళ్ళ ఫోన్లు ట్యాప్ చేయాలి మేము అని చెప్పి అయితే నెంబర్లు పంపిస్తారో వాటిని అప్రూవ్ చేసేది వీళ్ళ నేతృత్వంలో ఉన్నటువంటి కమిటీ, హోంశాఖ సెక్రటరీ, డీజీపీ, అట్లాగే చీఫ్ సెక్రటరీ. ఈ పై స్థాయిలో ఉండేటువంటి అధికారులే దాని మీద నిర్ణయం తీసుకుంటారు. కానీ ఇప్పటి వరకు కూడా పై స్థాయి అధికారులను ఈ ఇన్వెస్టిగేషన్లో ఇప్పటి వరకు ఇన్వాల్వ్ చేయలేదు. ఎంతసేపు ప్రభాకర్ రావు, భుజంగరావు, తిరుపతి అన్న, ప్రణీత్ వీళ్ళ చుట్టూరే వ్యవహారం తిరుగుతున్నది తప్పితే ఎప్పుడు కూడా మాజీ డీజీపీ మహేందర్ రెడ్డిని ప్రశ్నించలేదు, మాజీ డీజీపీ మహేందర్ రెడ్డికి నోటీస్ ఇవ్వలేదు. ఇప్పుడు డీజీపీగా ఉండి గతంలో ఇంటెలిజెన్స్లో ఇతరత్ర విభాగాల్లో పనిచేసినటువంటి శివధర్ రెడ్డి కూడా నోటీసులు ఇవ్వలేదు. ఎంతసేపు ప్రభాకర్ రావు చుట్టూరే దింపారు. ప్రభాకర్ రావు చెప్పి KCR చెప్పిండు, ప్రభాకర్ రావు చేసిండు అన్నట్టుగానే తిప్పిరు తప్పితే అంతకు మించి ఎవరి దగ్గరికి కేసు పోలేదు. ప్రభాకర్ రావు హోంశాఖలో పనిచేస్తున్నటువంటి ఒక వ్యక్తి. ఆ హోంశాఖలో పైన ఈయన ఒక ఇంటెలిజెన్స్ అనే ఒక విభాగం, రాష్ట్ర పోలీస్ శాఖలో ఇంటెలిజెన్స్ అనేది ఒక విభాగం. కానీ రాష్ట్ర పోలీసుకు బాస్ ఎవరు? డీజీపీ. రాష్ట్రంలో హోంశాఖ అని ఒకటి ఉంటుంది, దానికి ఒక సెక్రటరీ ఉంటాడు. సో ఆయనది బాధ్యత ఉంటుంది. రాష్ట్రానికి డీజీపీ ఉంటాడు, ఆయనది బాధ్యత ఉంటుంది. రాష్ట్రానికి చీఫ్ సెక్రటరీ ఉంటారు, వాళ్ళది బాధ్యత ఉంటుంది. సో కానీ ఇప్పటివరకు ఎవరు కూడా ఈ వ్యవహారంలోకి వాళ్ళ పేర్లు రాలేదు, వాళ్ళ ఎక్కడ కూడా వాళ్ళ వ్యవహారం అసలు ఇందులోకి రానే రాలేదు. అంటే వాళ్ళని ఎందుకు దాచిపెడతా ఉన్నారు? ఒకవేళ ఇప్పుడు మార్చిలో దీనికి సంబంధించినటువంటి ఛార్జ్షీట్ వీళ్ళు కోర్టులో దాఖలు చేస్తే అప్పుడు కోర్టు ప్రశ్నిస్తుంది వీళ్ళని, సిట్ని కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వాన్ని కావచ్చు, రాష్ట్ర పోలీసులను కావచ్చు ప్రశ్నిస్తుంది. మీరు అందరిని ఎంక్వైరీ చేసినాము, ఇందులో కేసులో ఛార్జ్షీట్ వేస్తున్నామని చెప్పి వేస్తున్నారు. కానీ మరి అప్పుడు పోలీసు ఉన్నతాధికారులుగా పోలీసులో కీలకమైనటువంటి స్థానాల్లో ఉన్న వాళ్ళు ఈ ఏదైతే ఇంటెలిజెన్స్ సంబంధించి అప్రూవల్ ఇచ్చేటువంటి కమిటీ ఏదైతే ఉందో ఆ కమిటీలో ఉన్నటువంటి వాళ్ళని ఎందుకు మీరు విచారించలేదు, వాళ్ళకి ఎందుకు నోటీసులు ఇవ్వలేదు అని కూడా కోర్టు అడుగుతుంది రేపటి రోజున. సో అక్కడ ప్రభుత్వానికి భారీ ఎదురు దెబ్బ తగలబోతా ఉన్నది. వాస్తవానికి కేసు విచారణ జరగాల్సింది ఆ రూట్లో వాళ్ళ మీదుగా, వాళ్ళు కీలకమైన వ్యక్తులు కాబట్టి ఫస్ట్ వాళ్ళని విచారించాలి. కానీ ఇక్కడ ఏం జరిగింది, దొంగ ఒక మార్గంలో పోతే వీళ్ళు ఇంకొక మార్గంలో పోయి వెతుకుతా ఉన్నారు. ఎందుకు మరి వాళ్ళే ముఖ్య అధికారులే, వాళ్ళ పేర్లు ఎందుకు మనం ప్రస్తావించాలి, వాళ్ళని ఎందుకు తీసుకోవాలి, వాళ్ళే చేసిరు అని ఎట్లా చెప్తారు అని అంటే ఇప్పటివరకు జరిగినటువంటి విచారణలో ప్రతి ఒక్కరు కూడా చెప్పింది వాళ్ళ పేర్లే. ఎవరైతే కింది స్థాయిలో నలుగురు ఐదుగురు అధికారులను అరెస్ట్ చేసారో ఇంక్లూడ్ ప్రభాకర్ రావు, వీళ్ళంతా కూడా మేము ఉన్నతాధికారుల ఆదేశాలతోటే చేసినాము, మాకు ఇందులో ఎలాంటి సంబంధం లేదు, ఎలాంటి ప్రమేయం లేదు, మేము పోలీస్ శాఖల ఉద్యోగులు ఇంటెలిజెన్స్ విభాగంలో పనిచేస్తున్నప్పుడు మా పై అధికారులు ఇచ్చినటువంటి ఆదేశాలను మేము పాటించినాము. ఆ పై అధికారులు ఎవరు? డీజీపీ, హోంశాఖ సెక్రటరీ, ఆ పైన ఉన్నటువంటి మిగతా హోంశాఖకు సంబంధించినటువంటి అధికారులు. వాళ్ళ ఆదేశాల మేరకే మేము చేసినాం తప్పితే మేము ఓన్గా ఏది చేయలేదు అని చెప్పి ఇప్పటి వరకు అన్ని విచారణల్లో ప్రతి ఒక్కరు కూడా చెప్పినట్టు తెలిసింది. వాళ్ళే కాదు, KCR, KTR, Harish Rao, Santhosh Rao కూడా ఇదే విషయాన్ని స్పష్టం చేసినట్టుగా చెప్తున్నారు. ఎక్కడ కూడా మా ఓన్ డెసిషన్ కాదు ఇది, మాకు వీళ్ళు KCR వీళ్ళకి సంబంధించి వచ్చినప్పుడు పోలీస్ శాఖకు సంబంధించిన నిర్ణయం అది, ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం కాదు. పోలీస్ శాఖ ఏం చేయాలి ఎట్లా చేయాలని తీసుకొని దానికి సంబంధించిన రిపోర్ట్స్ మాత్రం మాకు పంపిస్తుంది తప్పితే ఎక్కడ కూడా మేము నేరుగా వాళ్ళకి ఇది చేయండి అది చేయండి అని చెప్పము. సో ఇదే విషయాన్ని వీళ్ళు విచారణలో కూడా చెప్పినట్టు తెలుస్తూ ఉన్నది. సో ఇప్పుడు ఫైనల్గా ఎక్కడికి వచ్చింది కేసు? ఉన్నతాధికారుల దగ్గరికి వచ్చింది. కానీ ఆ ఉన్నతాధికారులు ఇప్పటి వరకు విచారణ ముందుకు రాలేదు, పోలీసుల ముందుకు, సిట్ ముందుకు రాలేదు. సిట్ కూడా వాళ్ళకి ఇప్పటివరకు నోటీసులు ఇవ్వలేదు. సో ఇప్పుడు కోర్టులో ఛార్జ్ షీట్ వేస్తే ఏమవుతుంది, నెక్స్ట్ ఏం జరుగుతుంది? సో అక్కడ ఖచ్చితంగా కోర్టు వీళ్ళని ప్రశ్నిస్తుంది, మరి వాళ్ళని ఎందుకు విచారించలేదు, వాళ్ళకి ఎందుకు నోటీసులు ఇవ్వలేదు. సో అప్పుడు ఈ కేసు ఇంకొక మలుపు తిరిగే అవకాశం ఉన్నది. సో మనం ఈ మొత్తం అంశాన్ని పరిశీలిస్తే ఇందులో ఒకవైపు దొంగ పోతే ఇంకొక వైపు విచారణ పోతుంది అనడానికి కూడా కారణం ఏంటి అంటే, విచారించాల్సింది వాళ్ళని, ఉన్నతాధికారులని. వాళ్ళని విచారిస్తే ఎట్లా జరిగింది, ఏం జరిగింది అనేది బయటకు వస్తుంది. కానీ ఇక్కడ ఏం జరిగింది, ఎంతసేపు కేసు స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా KCR, Harish Rao, Santhosh Rao, KTR, KCR family ఫోన్లు ట్యాప్ చేసింది, KCR ఫ్యామిలీ ఫోన్లు ట్యాప్ చేసింది, హీరోయిన్ల ఫోన్లు, వాళ్ళై, వ్యాపారవేత్తలై, జడ్జిలై, వీళ్ళందరి ట్యాపింగ్ చేసింది అని చెప్పి పేపర్లలో, టీవీలలో ఏ స్థాయిలో ప్రాపగండా చేసిర్రు, సోషల్ మీడియాలో ఇప్పటికి కూడా ఏ స్థాయిలో ప్రాపగండా చేస్తున్నారో మనం చూస్తున్నాం. అంటే కేసు ఒక చట్టపరంగా జరగాల్సినటువంటి వ్యవహారం ఎట్లా జరుగుతుంది అనేది తెలియకుండా, అనేది తెలియకుండా ప్రజలకు దాచిపెట్టి కేవలం KCR డైరెక్ట్ ఫోన్ రిసీవ్ చేసుకొని ఫోన్ చెవి దగ్గర పెట్టుకొని విన్నాడు, మాట్లాడిండు అన్నట్టుగా, ఆ ప్రభుత్వం మాట్లాడింది అన్నట్టుగా ఇన్ని రోజుల నుంచి ప్రాపగండా స్టిల్ కూడా నడుస్తూ ఉన్నది. కానీ ఇప్పుడు వ్యవహారం చివరికి వచ్చేసరికి, విచారణ ముగిసేసరికి అది ఎక్కడికి వచ్చింది? అది ఉన్నతాధికారుల నిర్ణయం, ఉన్నతాధికారులు చెప్తేనే చేసినామంటున్నారు. సో మరి ఇప్పటివరకు ఉన్నతాధికారులు ఎందుకు విచారిస్తలేరు, ఎందుకు వాళ్ళ వాంగ్మూలం నమోదు చేస్తలేరు? వాళ్ళ వాంగ్మూలం నమోదు చేస్తే ఎవరు ఇరుక్కుంటారు? అధికారులు ఇరుక్కుంటారా లేకపోతే ఇంకెవరైనా ఇరుక్కుంటారా? ఎందుకు మరి వాళ్ళని ఎందుకు ముందుకు తీసుకొస్తలేరు? వాళ్ళకి ఎందుకు ముఖ్యమైన పదవులు ఇచ్చి సత్కరించింది గవర్నమెంట్, ఇప్పుడున్నటువంటి Congress గవర్నమెంట్? మరి వాళ్ళందరినీ ఎందుకు ప్రభుత్వం ప్రొటెక్ట్ చేస్తూ ఉన్నది? నిజంగానే ఇందులో దోషులు ఎవరు, నిందితులు ఎవరు, నేరగాళ్ళు ఎవరు తేలాలంటే, ఫోన్లు ఎవరు ఎవరు విన్నారు, ఎవరు వినమని చెప్పారు తెలియాలంటే వాళ్ళని కదా విచారించాల్సింది, కీలకమైన వ్యక్తులు. ఉన్నతాధికారులను విచారించినప్పుడు కదా తెలుస్తుంది. ఉన్నతాధికారులకు కదా నేరుగా ఆదేశాలు వస్తాయి, ఒకవేళ వస్తే ముఖ్యమంత్రి నుంచో ఇంకొకరి నుంచో వస్తాయి. సో మరి వాళ్ళని ఎందుకు ప్రొటెక్ట్ చేస్తున్నారు, ఎందుకు కింది స్థాయి అధికారులను ఇబ్బంది పెడతా ఉన్నారు? మొత్తం ఇష్యూ అంతా కూడా KCR ఫ్యామిలీ చుట్టే తిప్పుతా ఉన్నారు. కేవలం పొలిటికల్ ఎజెండా, పొలిటికల్ వెండెట్టా, రాజకీయ దురుద్దేశం. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఒకవేళ వాళ్ళు చేయించినా కూడా చేయించారు అనడానికి ఎక్కడ కూడా డాక్యుమెంట్ల మీద సంతకాలు పెట్టి ఇవ్వరు అని చెప్పి స్వయంగా Reavnth reddy అంటాడు, Reavnth reddy దోస్తు రాధాకృష్ణ అంటాడు, ఏబిఎన్ రాధాకృష్ణ ఒక ఇంటర్వ్యూలో చెప్తారు. సో అట్లాంటప్పుడు మరి ఇది ఎందుకంటే కేవలం రాజకీయ దురుద్దేశం, రాజకీయంగా చిత్రహింసలు పెట్టాలి, టార్చర్ పెట్టాలి, నన్ను కేసులో ఇరికించి ఇబ్బంది పెట్టారు కాబట్టి, నన్ను రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని ఇబ్బంది పెట్టారు కాబట్టి వీళ్ళని కూడా కేసుల పేరుతో తిప్పాలి అనే ఒక ఉద్దేశం తప్పితే ఇందులో వేరే ఉద్దేశం అయితే మనకు కనిపించదు. ఇంకొక నెల రోజుల్లో మనకు ఆ విషయం కూడా కంప్లీట్గా క్లారిటీ వచ్చేస్తుంది. వీళ్ళు ఒక వన్స్ ఛార్జ్ షీట్ వేసేస్తే ఆ ఛార్జ్ షీట్లో ఏమున్నది అనేది క్లియర్గా తెలిసిపోతుంది. ఎవరెవరు ఏం వాంగ్మూలం ఇచ్చారు, అప్పుడు కోర్టు ఏం చెప్తుంది, కోర్టు మరి ఉన్నతాధికారులను ఎందుకు విచారించలేదని అడుగుతుంది కదా. సో ఇవన్నీ కూడా అప్పుడు ముందుకు వస్తాయి, అప్పుడు క్లియర్ కట్గా తెలిసిపోతుంది. రాజకీయ దురుద్దేశంతో సినిమా నడిపించిర్రా, లేదంటే నిజంగానే అందులో తప్పు జరిగిందా, నిజంగానే KCR, KTR, Harish Rao, Santhosh Rao అందరి ఫోన్లు విన్నారా, అధికారులను ఫోన్లు వినమని ఎవరు చెప్పిర్రు, ఇదంతా కూడా వన్స్ ఛార్జ్షీట్ వేసిన తర్వాత మొత్తం బయటకు వస్తుంది. సో అప్పుడు what is what అనేది క్లారిటీ వచ్చేస్తుంది. ఇన్ని రోజులు నడిచిన ప్రాపగండా నిజమా లేదంటే అసలు విషయం వేరే ఉందా అనేది క్లియర్గా ఒక నెల నెలన్నర రోజుల్లో బయటకు వచ్చే అవకాశం ఉన్నది. Thank you.